అల్లూరి సీతారామరాజు జిల్లా డుంబ్రిగుడ మండలం తూటంగి పంచాయతీ లాసేరు గ్రామంలో ఈరోజు మనం ఉన్నాము. ఈరోజు కాఫీ తోటలో గుర్తు తెలియని వ్యక్తులు ముగ్గురు, మూడు కుటుంబాలకు సంబంధించి సుమారు 10 ఎకరాల వరకు మంట దగ్ధమవడంతో కాఫీ తోట మొత్తం కాలిపోవడం అనేది జరిగింది. దీనికి ప్రభుత్వం నుండి మాకు ఆర్థిక సహాయాన్ని ఇది చేయాలని చెప్పి లబ్ధిదారులు అయితే ఆవేదన చెందుతున్నారు. ఇప్పుడు ప్రజలు మన దగ్గర ఉన్నారు, వారితో మనం మాట్లాడి తెలుసుకుందాం. కాఫీ తోట ఎలా ఇదైంది, మీరు మీ యొక్క ఆవేదన ఏ విధంగా ఉంది, మీరు ఇప్పుడు మాకు
అయ్యా, మన మీడియా మిత్రులకి నమస్కారము.
ప్రభుత్వానికి తెలియజేయగలుగుతారు?
డుంబ్రిగూడ మండలము, తూటంగి పంచాయతీ, లాసరి గ్రామ రైతు. నా పేరు వంతల భువనేశ్వరరావు. మేము ఎందుకంటే గవర్నమెంట్ నుంచి ఆర్థిక సాయం మాకు కల్పిస్తారని మేము కోరుకుంటున్నాం. ప్రభుత్వానికి వందనాలయ్యా. మేమైతే గత 10 సంవత్సరాల నుంచి, మరి ముందు అయితే మన అమ్మ నాన్న వాళ్ళు అయితే 40 సంవత్సరాలు కష్టపడుతున్నారు. అదే అమ్మ నాన్న ఎంతకాలం ఇలా పని చేస్తారని దాన్ని విడిచిపెట్టి ఈ కాఫీ తోటని మేము ఇలాగ మరి 10 సంవత్సరాల క్రితం నుంచి ఇలా చేస్తున్నాము. మరి వేరే పనులు అయితే మాకు తెలీదు, కాఫీ తోట మీద మాకు ఆధారము. ఈ విధంగా అది మంట కాల్చడం అనేది కరెక్ట్ కాదు. ఇది పంట అనేది మాకు ఇదే, పిల్లల్ని మరి చదివించాలన్నా కాఫీ తోట మీద మాకు జీవన ఉపాధి అనేది ఆధారము. మాకైతే ఎటువంటి మరి పలానా భూమి అయితే లేదు. కరెక్ట్గా మాకు ఇది మరి గవర్నమెంట్ నుంచి ఆర్థిక సాయం ఇప్పించాలని కోరుకుంటున్నాం అయ్యా. గవర్నమెంట్ ప్రభుత్వం వాళ్ళకి మీకు అందరికీ నమస్కారము. మరి ఇది గుర్తు తెలియని వ్యక్తులు ఇది కారణమని మాకు అయ్యా, మేము చాలా బాధాకరంగా ఎన్ని సంవత్సరాల నుంచి ఇలా కష్టపడాలి. మరి మాకు తక్షణమే ప్రభుత్వం నుంచి ఆర్థిక సాయం చేస్తారని మిమ్మల్ని కోరుకుంటున్నాం సారు. మరి మీడియా వాళ్ళు వచ్చి మమ్మల్ని మరి పరీక్షిస్తున్నారు. అదే కాదు, ఇంకొక అన్నయ్యది అలాగే ఒక 2 ఎకరాలు కాలిపోయింది. ఇంకొక అన్నయ్యది అయితే ఒక 3 ఎకరాలు కాలిపోయింది. అలాగే మన విలేకరు సార్ వాళ్ళకి మా తోట వద్దకు తీసుకొచ్చాము. అయ్యా, దయచేసి మమ్మల్ని కల్పించండి అయ్యా, ప్రభుత్వం వాళ్ళు మీకు కోరుకుంటున్నాము. మేము ఎంతకాలం ఇలా కష్టపడడం, ఏం చేసినా మాకు ఫలితం రాదు. ఈ జీవన ఉపాధి అనేది మా కాఫీ తోట తప్ప మిగతా విషయాలు అయితే మాకు తెలీదు.
డుంబ్రిగూడ మండలం, తూటంగి పంచాయతీ, ఈ పాడేరు జిల్లా. ఇవే మా తోట, మరి కాఫీ తోట, మరి ఇంచుమించు 6 సంవత్సరాల దాకా మేము పంట తింటున్నాము. మంచి మిరియాలు అయితేనేమి, కాఫీ అయితేనేమి. ఇప్పుడు కాలిపోయిందయ్యా ఈ సంవత్సరము. కాలిపోయిన తర్వాత మాకేం పంట ఏమి లబ్ధి పోయింది. మరి మా పిల్లలకి చదివించుకోవాలన్నా మాకు డబ్బు ఆదాయం లేదు. పని చేసుకుందామన్నా మాకు పెద్ద మాకు ఫలానా జాగా లేదు. ఈ కొండ మీద మేము పోరాడి మేము ఇంత వ్యక్తిగతంగా చేసి మా పిల్లలు మేము మా కుటుంబాలన్నీ ఇక్కడ ఈ తోటలోన చేసి మేము బాగుపడి ఉన్నాము. ఈ సంవత్సరం మాత్రము తోటలో కాలిపోయింది. మీరు ఏమైనా గవర్నమెంట్ నుంచి మాకు ఏమైనా ఆదేశాలు అందిస్తే తప్ప మేము బతుకు మాత్రము మాకు ఇబ్బంది ఉన్నది అని మేమైతే కోరుతున్నాము. మీరు గవర్నమెంట్ నుంచి ఏమైనా ఆదేశాలు అందిస్తారని మీకు అందరికీ తెలియజెప్పి ముగిస్తున్నామండి.